హలో హాయ్ ఫ్రెండ్స్, ఇటుక బట్టీల వ్యాపారం పెట్టాలి అనుకుంటే ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఖర్చు వస్తుంది, ఒక ఇటుక మీద ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత వేస్టేజ్ పోతుంది, ఎంత మిగులుతుంది, అసలు మట్టి కాస్ట్ ఎంత, పొట్టు కాస్ట్ ఎంత, బూడిద కాస్ట్ ఎంత, బొగ్గు కాస్ట్ ఎంత, అసలు లేబర్కి ఎంత అడ్వాన్స్ ఇవ్వాలి, ఎంత పెట్టుబడి అవుతుందో మొత్తం వివరంగా చెబుతాను. ఇటుక బట్టీల బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను నాకు తెలిసినంత వటికి. అక్కడ చూసారా ఆ మట్టి కుప్ప, ఆ మట్టి కుప్ప అట్లా ఒక ఇటుకల బట్టి పెట్టాలి అనుకున్నప్పుడు ఒక ఐదారు నెలల ముందే అట్లా కుప్పను తోలుకుంటారనమాట చెరువులో మట్టి. ఆ కుప్పను ఎందుకు తోలుతారంటే ఆ చెరువులో వచ్చిన మట్టి పెడ్డలు పెడ్డలుగా ఉంటుంది. ఇట్లా కుప్ప తోలటం వల్ల మగ్గిద్ది, మట్టి బాగా మగ్గటం జరిగిద్ది. మగ్గినప్పుడు బాగా ఉంటుంది అన్నమాట మట్టి. అదొకటి. ఆ ట్రిప్పర్ మట్టి వచ్చేసి ఒక ట్రిప్పరు అంటే దాదాపు ఐదు ట్రాక్టర్లు ఉంటుంది. ఆ ట్రిప్పర్లో నాలుగున్నర ఐదు ట్రాక్టర్లు ఉంటుంది. ఆ ఐదు ట్రాక్టర్ల మట్టి ఒక ట్రిప్పర్ అన్నమాట. ఆ ట్రిప్పర్ మట్టి వచ్చేసి ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు ఉంటుంది ఒక ట్రిప్పరు. ఆ ట్రిప్పర్ మట్టిలో ఎన్ని ఇటుకలు అవుతాయి అంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఇటుకలు అవుతాయి ట్రిప్పర్కి. ఇప్పుడు ట్రిప్పర్ కాస్టు, ట్రిప్పర్లో అయ్యే ఇటుకలు అంటే మనకి ఒక ట్రిప్పర్కి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఇటుకలు అవుతాయి. కాబట్టి ఒక ఇటుక మట్టి కాస్ట్ వచ్చేసి రూపాయి పడిద్ది. ఒక రూపాయి ఒక రూపాయి అవుతుందన్నమాట మట్టి కాస్ట్ మనకి. చూసారా, ఇది పొట్టుందా, ఈ పట్ పొట్టు వచ్చేసి టన్ను నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఉంటుంది టన్ను. పక్కన బూడిద ఆగుపడుతుందా, బూడిద వచ్చేసి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఉంటుంది టన్ను పొట్టు. ఇదిగోండి, ఇది కుంది అంటారు ఇట్లా, దీన్ని కుంది, గానుగా ఏదో ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు అంటుంటారనమాట. ఈ కుందిలో చూసారా ఎంత అడల్పు ఉందో కుంది ఇట్లా. ఇంతకుముందు కింద కూడా ఇటుకలే పేర్చేవాళ్ళు, ఇప్పుడు కాంక్రీట్ చేపించి కింద సైడ్లో ఇటుకలు పెడుతున్నారు అనమాట ఇట్లా. ఇది కుంది. తొట్లు చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా పెట్టుకున్నారు ఈ బట్టి ఓనర్ గారు. చూడండి, ఈయన దాదాపు డెబ్బై లక్షల నుంచి ఎనభై లక్షల ఇటుకలు చేపిస్తాడు సంవత్సరానికి. అంత పెద్ద కార్ఖానం అన్నమాట ఇది. ఈయనకి రెండు మూడు కార్ఖానాలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇటుకే ఇంకా చూడండి దాదాపు పది లక్షల ఇటుకే స్టాక్ ఉంది. ఇప్పుడు మళ్ళీ లేబర్ వచ్చే టైం అయింది. డిసెంబర్ డిసెంబర్లో క్రిస్టమస్ పండగ చూసుకొని వస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చేసరికి నీట్గా కళ్ళాలు చూడండి, నీట్గా వర్షం వచ్చినా నీళ్ళు కింద నుంచి పోవటానికి ఈ బెడ్లా కట్టారు చూసినా దాని మీద పచ్చిటికలు పెడతారనమాట. వర్షం వచ్చినా కింద నుంచి పోతాయి. పండు ఇటుకలు బేర్చి పెడతారనమాట. పండు ఇటుక అన్నప్పుడు కరగదు కదా వర్షానికి తడిచినప్పుడు, వేస్టేజ్ పోకుండా. సరే, మట్టి కాస్ట్ వచ్చేసి చెప్పాను కదా నేను ఒక రూపాయి పడుతుందని. ఇట్లా లేబర్ వస్తారు కదా, వాళ్ళకి అడ్వాన్సులు వచ్చేసి ఒక జత, జత అంటే ఇద్దరు మొగుడు మొగుడు పెళ్ళం అనమాట. వాళ్ళకి వచ్చేసి లక్ష నుంచి లక్ష ఇరవై వేలు దాకా అడ్వాన్సులు ఇవ్వాలి. అడ్వాన్సులు అంటే మనం ముందు ఇవ్వాలి, ఒక నాలుగు నెలలు ముందు ఇస్తే కానీ వాళ్ళని బుక్ చేసుకున్నట్టు మనం అన్నమాట. ఆర్డర్గా మనం బుక్ చేసుకున్నట్టు అనమాట. వాళ్ళు వచ్చేసి ఒక వెయ్యి ఇటుక తీసినందుకు, ఒక వెయ్యి ఇటుక తయారు చేసినందుకు వాళ్ళు దాదాపు ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందలు ఛార్జ్ తీసుకుంటారు వాళ్ళు. లాస్ట్గా లక్షన్నర తీరిపోతాయి, లక్ష ఇరవై వేలు తీరిపోతాయి. వాళ్ళని వారం వారం వాడుకునే పేమెంట్లు తీరిపోతాయి. వాళ్ళకే ఐదు వేలు పదివేలు తీసుకుని వెళ్తారనమాట. అది మీకు ఇప్పుడు మట్టిలో రూపాయి ఖర్చు వచ్చిందా, ఇటుక తయారీలో ఒక రూపాయి వచ్చిందా, రెండు రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఈ పొట్టు ఆగుపడుతుందా మీకు? ఈ పొట్టు అవతల ఇందా చూశారు కదా బూడిద, ఆ బూడిద, ఈ ట్రాక్టరు, దీంట్లో తిరిగే కుందీలో వాడే కూలోళ్ళు, కస్టమర్లు, అదే కూలోళ్ళు, దీంట్లో సదరం చేసేవాళ్ళు, బూడిద చల్లేవాళ్ళు, పొట్టు చల్లడానికి ఇది సపరేట్ ఛార్జ్ అనమాట దీనికి. ఇది వచ్చేసి ఒక రూపాయి వేసుకోండి. ఇప్పుడు ఎంత అయింది? మూడు రూపాయలు అయిందా? మట్టి ఒక రూపాయి, పొట్టు బూడిద ఒక రూపాయి, వర్కర్ ఒక రూపాయి, ఇంతవరకు అయిపోయిందా? మూడు రూపాయలు అయింది. ఇప్పుడు ఇటుక తయారైంది. తయారైన ఇటుక ఇట్లా బట్టికి చేర్చాల, ఒక చోటకి చేర్చాలన్నమాట మనం. ఇలా చేర్చినప్పుడు చేర్చడానికి వాళ్ళు సపరేట్ ఉంటారు మళ్ళీ వర్కర్స్. వీళ్ళు ఇటుక తయారు చేసేవాళ్ళు కాకుండా బట్టీలు పెట్టి పేర్చే వాళ్ళు వేరే ఉంటారనమాట వాళ్ళు. వాళ్ళకి ఒక ఇటుకకి అర్ధ రూపాయి ఇస్తారనమాట. అంటే ఒక వెయ్యి ఇటుకకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై నాలుగు మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు ఛార్జ్ ఉంటుంది. ఈ బట్టి కాల్చేతనికి వెయ్యికి డెబ్బయో ఎనభయో వంద రూపాయలు ఇస్తారు. మొత్తం ఓవరాల్గా ఇట్లా బట్టి పెట్టి కాల్చినందుకు వాళ్ళకి అర్ధ రూపాయి పోతుంది వర్కర్స్కి. దీంట్లో బొగ్గు ఉంటుంది. బొగ్గు ఒక టన్ను వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు దాకా ఉంటుంది. మంచి ఎఫ్ఆర్సి బొగ్గు, సింగరేణి బొగ్గు అయితే, మంచి ఎఫ్ఆర్సి బొగ్గు అయితే ఒక టన్ను వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు టన్ను బొగ్గు ఉంది.
కట్టెలు కూడా పడతాయి దీనికి. కట్టెలు వచ్చేసి ఒక లక్ష బట్టీకి అనుకోండి, ఒక ముప్పై వేల రూపాయలు కట్ట పట్టిద్ది. ఓ ఇప్పుడు ఇది రెండు మూడు లక్షల రూపాయలు బట్టి కదా, దీనికి ఒక నలభై వేలు యాభై వేలు కట్టేసుకోండి. ఇప్పుడు అర్ధ రూపాయి ఈ బట్టి పేర్చిన.